హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మరొక మంచి విషయంతో మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా మీ మీరు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చదువుకునేటటువంటి పిల్లలు ఇరవై సంవత్సరాలు కష్టపడి చదవండి, ఎనభై సంవత్సరాలు హీరోలా బ్రతుకుతారు. అదే ఇరవై సంవత్సరాలకే మీకు మీరే హీరో అనుకుంటే ఎనభై సంవత్సరాలు వచ్చినప్పుడు జీరో అయిపోతారు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మరొక విషయం ఏమిటంటే విజయంతో పాటు వినయం కూడా చాలా ముఖ్యము. విజయమే కాదు, వినయం కూడా చాలా ముఖ్యము. మీరు ఎంత ఎత్తుకి ఎదిగినా, ఎన్ని విజయాలు సాధించినా గర్వాన్ని దరిచేరనీయకండి. మీకన్నా గొప్ప స్థాయిలో ఉన్నవారు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వారితో పోలిస్తే మీరు ఇసుక రేణువులంతా అని గుర్తుపెట్టుకోండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎల్లప్పుడూ వినయముగా వ్యవహరించండి. మీలో గర్వం అనేది మొదలైతే విలువైన సంబంధాలు కూడా పోగొట్టుకోవలసి వస్తుంది. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి మిత్రమా. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, నువ్వు పైకి ఎదగడానికి ముఖ్యమైన ఏడు విషయాలు మీకు నేను తెలియజేస్తున్నాను. ఒకటి, నీకున్న దాంట్లోనే ఇతరులకి చిరుసాయం చేయడం నేర్చుకో. రెండోది, ఓటమిలో కూడా కృంగిపోకుండా ప్రయత్నం మొదలుపెట్టు. మూడు, పేదరికంలోనూ కూడా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించు. నాలుగు, మాట తీరులో సరళత్వము ఉండడానికి అలా విధంగా మాట్లాడడానికి నేర్చుకో. ఐదు, కోపంలో కూడా సహనం అనేది కోల్పోవద్దు. ఆరు, కష్టాల్లో తట్టుకునే శక్తి నీవు కలిగి ఉండాలి. ఏడు, ప్రతి మనిషిని కూడా గౌరవించు, ఎవరిని కూడా కించపరిచి మాట్లాడకు. మనిషికి మాటే అలంకారము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you all.